హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్ సవారీలు అండి. మేము ఏ పండగకైనా ఇవి తప్పకుండా చేసుకుంటాము. చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినగలుగుతారు, అంత బాగుంటాయి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. ఈ వీటిని మైదాపిండితోనే చేస్తారండి. మైదాపిండితో చేస్తేనే క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ ఒక కప్పుతో చూపిస్తున్నాను. ఒక కప్పు మైదాపిండి వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీరు జీలకర్ర అయినా వామైనా ఏదైనా వేసుకోవచ్చండి. మేమైతే జీలకర్రనే వేసుకుంటాము. అలాగే కరివేపాకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని ముందుగా వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. మిగతా ఏమి వేయొద్దండి, అంతే వీటిలో వేసేది, ఇంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసేసుకొని పిండికి ముందుగా బాగా పట్టించాలి. ఇలా పిండికి ఆయిల్ పట్టించడం వల్ల ఇవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయన్నమాట. కాబట్టి కంపల్సరీగా ఆయిల్ వేసుకోండి. ఇలా పిండికి ఆయిల్ అంతా బాగా పట్టించాక ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండి కొంచెం సెట్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని మనము కింద పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి తాల్చేటప్పుడు కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలా బాగా చేశాక మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి మీరు ముద్దలు చేసుకోవాలి. ఇది చాలా చిన్నగా పెట్టుకోవాలండి, ఎందుకంటే సన్నగా తాల్చుకుంటాం కాబట్టి చాలా చిన్నగా పెట్టుకుంటేనే పెద్దగా వచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత చిన్నగా కట్టుకోవాలి ముద్దను. ఇప్పుడు పొడిపిండిలో అద్దుకుంటూ సన్నగా వీలైనంత సన్నగా తాల్చుకోవాలి. మైదా పిండి కదా, ఈజీగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చాలా సన్నగా తాల్చుకోవాలండి. నేను మొత్తం కంప్లీట్గా తాల్చినాక చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉండాలి. మనకు పేపర్ ఎలా ఉంటుంది పట్టుకుంటే ఆ విధంగా సన్నగా రావాలి. ఎంత సన్నగా వస్తే అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని ప్లేట్లోకి వేసుకొని ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలానే మిగతావన్నిటిని కూడా పొడిపిండిలో మాత్రమే తాల్చుకోవాలి. ఇలా అన్ని తాల్చుకున్నాక చూపిస్తున్నాను చూడండి. వీటిని ఒకదానిపైన ఒకటి కూడా వేసుకోవచ్చండి, ఏం అంటుకోవు. అన్నీ ఒకేసారి తాల్చి పెట్టేసుకున్నాకనే మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వద్దు, మనకు మురుకులకు అలా హీట్ అవ్వద్దండి. కొంచెం తక్కువ హీట్లో ఉన్నప్పుడే ఈ సవారీలను వేసేసుకోవాలి. ఇవి కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా ఫాస్ట్గా కాలుతాయి. చూడండి, రెండు వైపులా తిప్పుకొని మరీ గోల్డెన్ కలర్ రావద్దండి, లైట్గా ఇలా కలర్ వచ్చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇలానే మిగతావన్నీ కూడా కాల్చేసుకోవాలి. వీటికి మనము ఆయిల్లో ఫ్రై చేయడానికి అస్సలు టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి, చాలా ఈజీగా అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా అస్సలు పాడవ్వండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.